ఏలూరు జిల్లా Jangareddygudem డివిజన్లో Shettibalija సంఘం ఆధ్వర్యంలో సమావేశం జరిగింది. ఏలూరులో జరిగిన Shettibalija క్యాలెండర్ ఆవిష్కరణ సందర్భంగా కార్మిక శాఖ మంత్రి VasamsettiSubhashChandraBose చేసిన అనుచిత వ్యాఖ్యలను నిరసనగా ఈ సమావేశాన్ని నిర్వహించారు. YSRCP శెట్టిబలిజకు అత్యధిక ప్రాధాన్యత, గౌరవం ఇచ్చిన ఏకైక పార్టీ అని నేతలు పేర్కొన్నారు. రాజ్యసభకు పిల్లి సుభాష్ చంద్రబోస్ పంపిన ఘనత వైఎస్ జగన్మోహన్ రెడ్డిదేనని, ఉభయ గోదావరి జిల్లాలో డీసీసీబీ చైర్మన్ పదవులు, ఎమ్మెల్సీ, ఎమ్మెల్యే, ఎంపీ స్థానాలు శెట్టి బలిజలకు కేటాయించిన చరిత్ర వైసీపీదని వివరించారు. Jangareddygudem, అమలాపురం మున్సిపాలిటీలో బీసీ మహిళలకు అవకాశాలు కల్పించినట్లు తెలిపారు. బీసీసీఎల్ రాష్ట్ర కార్యదర్శి KukkalaDharmaraju మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి శెట్టి బలిజలను ఆదరించిన విధానం అపూర్వమన్నారు. అనుచిత వ్యాఖ్యలు కొనసాగితే తగిన చర్యలు ఉంటాయని హెచ్చరించారు. ఈ సమావేశంలో పలువురు నాయకులు పాల్గొన్నారు.
పార్టీ
పార్టీ కదా, వైసీపీ పార్టీ.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. అవును. జై జగన్, జై జగన్, YSR party, YSR party.
జై జై జగన్, జై జై జగన్. ఈ రోజున VasamsettiSubhash గారు కార్మిక శాఖ మంత్రి ఏలూరులో నిన్న Shettibalija సామాజిక వర్గానికి చెందిన క్యాలెండర్ ఆవిష్కరణకి ఆయన ముఖ్య అతిథిగా వచ్చారు. సరే, ఆయనకి ప్రగాఢమైన గౌరవం ఇస్తూ ఆయన వైసీపీ ప్రభుత్వం మీద మాట్లాడితే ఏదో వైసీపీ ప్రభుత్వం ఏదో అన్యాయం చేసింది శెట్టిబలిజని, తెలుగుదేశం ఒకటే న్యాయం చేసింది అన్నట్టుగా ఆయన కార్మిక శాఖ మంత్రి ఇచ్చారు కదా అని మాట్లాడితే విరిసిపడిపోతున్నారు. వైసీపీ ప్రభుత్వం శెట్టిబలిజలకు ఇచ్చిన గౌరవం ఈరోజు కూడా ఏ ప్రభుత్వం కూడా సముచిత స్థానం కల్పించలేదు. ఉదాహరణకి ఈ రోజున పదవిలో ఉన్నటువంటి రాజ్యసభ సభ్యులు పిల్లి సుభాష్ చంద్రబోస్ గారు కానీ, కుడిపూడి సూర్యనారాయణ గారు ఎమ్మెల్సీ కానీ, కౌరు శ్రీనివాసరావు ఎమ్మెల్సీ కానీ, అలాగే డిసిసిబి చైర్మన్ పశ్చిమ గోదావరి జిల్లాలోనే ఫస్ట్ ఫస్ట్ మన శెట్టిబలిజలకి అలాగే బీసీ సమాజానికి ఇచ్చిన రాజకీయ పార్టీ కూడా ఏది లేదు. జడ్పీ చైర్మన్ ఇచ్చి ఇన్ని పదవులు కట్టబెట్టి ఏఎంసీ చైర్మన్లు 6 ఏఎంసీ చైర్మన్లు ఇచ్చి, మున్సిపల్ చైర్మన్లు అవకాశం ఉన్నా లేకపోయినా సరే వేరే ఓసీ సామాజిక కేటాయించిన దాంట్లో కూడా ఇద్దరు బీసీలను కేటాయించి, ఒకటి జంగారెడ్డి కూడా ఒకటి అమలాపురం కేటాయించి, ఇన్ని పదవులు ఆయన జగన్మోహన్ రెడ్డి గారు ఇన్ని ఇచ్చి Shettibalija కులాన్ని గౌరవిస్తుంటే నీకేదో పదవి ఇచ్చారు కదా నువ్వు రెచ్చిపోయి మాట్లాడితే శెట్టిబలిజని తొక్కేస్తుంది వైసీపీ అని ఇలాంటి వ్యాఖ్యలు మానుకుంటే మంచిది మంత్రి గారు. లేదంటే మీ నియోజకవర్గంలోనే మీకు చేదు అనుభవం ఏర్పడే రోజుల దగ్గర ఉన్నాయి. ఉదాహరణకి జరిగిపోయిన సార్వత్రిక ఎన్నికల్లో నర్సాపురం పార్లమెంట్ కానీ, పాలకొల్లు అసెంబ్లీ కానీ, రాజమండ్రి అసెంబ్లీ పార్లమెంట్ కానీ, రాజమండ్రి రూరల్ ఎమ్మెల్యే కానీ, ఇలాగ ఎమ్మెల్యేలు ఎంపీలు గెలవలేకపోవచ్చు కన్నాళ్ళు అవకాశం ఇచ్చిన రాజకీయ పార్టీ ఏదన్నా ఉంది అంటే, శెట్టిబలిజను గౌరవించిన రాజకీయ పార్టీ ఏదన్నా ఉంది అంటే అది కేవలం వైసీపీ పార్టీ మాత్రమే. అది జగన్మోహన్ రెడ్డి ఒక్కడే అని ఈ సభాముఖం మనం చేసి విరమించుకుంటున్నాను.
ఏలూరు జిల్లాలో కూడా సంఘం లేని రోజుల్లో కూడా మేము జంగాల నుంచి కూడా తిరిగిన రోజులు ఉన్నాయి. సంఘాల గురించి తిరిగి బలపరిచిన రోజులు ఉన్నాయి. అలాగే ఈ మధ్యకాలంలో మరి Jangareddygudem లో భారీ ఎత్తున 5 మండలాల డివిజన్గా పెట్టుకుని భారీ ఎత్తున మరి వన సందర్భం చేసాం. దానికి మరి అది పార్టీలకు అతీతంగా మన కులంలో ఉన్న పెద్దలందరినీ, మంత్రులు ఏమన్నా, ఎమ్మెల్యేలు ఏమన్నా, ఎంపీలు ఏమన్నా, ఆ గౌరవనీయులను ఎమ్మెల్సీలు ఏమన్నా ఉంటే ఎవరినైనా సరే మనం ఆహ్వానించుకుని ఇక్కడ తగ్గ మర్యాదలు చేసే వాళ్ళని ఇక్కడ మా గౌరవం కాపాడుకుని వాళ్ళని పంపించాం. అలాగే వాళ్ళు కూడా మరి అమలాపురంలో మీ డివిజన్ నుంచి కూడా మీరు పెద్ద ఎత్తున రావాలా, కార్యక్రమం సక్సెస్ చేయాలని చెప్పని మరి సుభాష్ గారు మాకు ఆర్డర్ వేసి మమ్మల్ని కోరుకున్నారు. వాళ్ళ తరపు నుంచి వచ్చిన పెద్దలు కూడా కోరి రమ్మని చెప్పారు. ఆ గౌరవం ఇచ్చి మేము కూడా ఈ చుట్టుపక్కల నుంచి బస్సులు వేసుకుని బస్సుల మీద కార్ల మీద పెద్ద ఎత్తున వెళ్ళి ఆ కార్యక్రమాలు కూడా సక్సెస్ చేసాం. మేమందరూ కూడా ఆ కార్యక్రమం కూడా సక్సెస్ అయింది. ఆ కార్యక్రమంలో కూడా వనభోజనాలని పేరు చెప్పి Shettibalija కులాలందరినీ కేకేసి అక్కడ కూడా పార్టీల పరంగా విమర్శిస్తాం. సుభాష్ గారు, మంత్రి గారు, గౌరవులైన మంత్రులు గారు కూడా మరి అక్కడ మన వాళ్ళని, మన కులస్తుల్నే విమర్శించి అక్కడ కూడా చాలా బాధ పెట్టారు మమ్మల్ని. మేమేంటంటే కుల పరంగా వచ్చాం కానీ అక్కడ పార్టీల పరంగా రాలేదు. అక్కడ కుల పరంగానే మాట్లాడాలి కానీ అది మానేసేసి పార్టీల పరంగా కొంతమందిని పెద్దల్ని మరి మంత్రులు చేసిన వాళ్ళు, ఎమ్మెల్యే చేసిన, ఎంపీలు చేసిన వాళ్ళు కూడా విమర్శించారు. సరే, ఆ లోకల్గా ఉన్న ఇబ్బందుల గురించి మేము అక్కడ మాట్లాడలేకపోయాం, ఖండించలేకపోయాం. తర్వాత ఇటీవలగా ఈ మధ్యన నిన్న మొన్న జరిగిన కార్యక్రమాల్లో ఏలూరులో కొత్త సంఘం అనే ఏదో ఏర్పాటు చేసుకుని పాత సంఘాలు ఉండంగా కూడా వాళ్ళకి ఏ పిలుపు లేకుండా ఆ సంఘాన్ని ఏం చేశారో ఏమి తెలవకుండా ఏం అడగకుండా మరి ఇక్కడ మనం చింతలపూడి నియోజకవర్గంలో నేను కన్వీనర్గా ఉన్నాను Shettibalija కులం నుంచి. అది ఎప్పటి నుంచి, ఇప్పుడు కాదు, 91 నుంచి, 90లో నుంచి మనం 91 నుంచి కార్యక్రమాలు చేస్తున్న దాన్ని గుర్తించి నాకు కురుపూడి సూర్యనారాయణ గారు 1989లో ఇచ్చారు. 2019లో నాకు ఆ పదవి ఇచ్చారు. ఆ సూర్యనారాయణ గారి సూచనల మీదుగా అక్కడ ఏలూరు సంఘం ఏర్పాటు చేసాం. ఆ ఏర్పాటు చేసిన కాడ ఆ పదవి నాకు కొనసాగుతున్నాను నేను. కనీసం మాకు అది ఏలూరు సంఘానికి కానీ నాకు కానీ ఎవరికి కూడా ఇన్ఫర్మేషన్ లేకుండా మళ్ళీ దాన్ని ఎవరికో ఆ పదవిని ఎవరికో అప్పచెప్పారు, కొత్త కమిటీలు వేశారని చెప్పని. అలాగే దాంతో పాటుగా అక్కడ Shettibalija కులాల తరపు నుంచి మాట్లాడుతూ సుభాష్ గారు వైఎస్ఆర్ పార్టీ తరఫున ఏదో మన Shettibalija కులాన్ని తొక్కేస్తున్నారు, దాన్ని ఏదో ఇది చేసేస్తున్నారు, మేమే టీడీపీ తరపు నుంచి మేము హైలైట్ చేసాం, ఏదో పదవులు ఇచ్చేసామని చెప్తున్నారు పెద్దలు. ఇక్కడ ఏదో మరి అదేం లేదు, రాష్ట్రం అంతా కూడా మరి వైఎస్ఆర్ తరపు నుంచి ఎప్పుడో గుర్తించింది జగన్మోహన్ రెడ్డి గారే గుర్తించారు. మన Shettibalija కులస్తుల్ని గుర్తించిన తర్వాత ఆయనే మనకి చైర్మన్ పదవులని ఇవన్నీ ఇచ్చారు. తర్వాత మన కులాన్ని కూడా మరి చైర్మన్ కార్యక్రమాలను కూడా ఏర్పాటు చేసింది ఆయనే చేశారు. మరి ఆ చేసిన తర్వాత ఇవాళ చంద్రబాబు గారు వచ్చి ఏదేదో అట్లా ఏదో చేస్తున్నామని చెప్పి చెప్తున్నారు. అలాగే మంత్రి గారు కూడా ఇప్పుడు ఏదో చెప్తున్నారు. అవన్నీ రాంగ్గా మాట్లాడుతున్నారు, అది కరెక్ట్ కాదండి. అది మేమైతే మరి చాలా ఇబ్బంది పడుతున్నాము. ఇక్కడ మరి సంఘాలు ఎడదీసి మీరు ఏదో వాట్సాప్ కాల్లో మాట్లాడి కొంతమందిని ఎడదీసే కార్యక్రమాలు చేస్తున్నారు, అది కరెక్ట్ కాదు. అది సంఘాలను మేమంతా గౌరవంగా బతుకుతున్నాం, ఇక్కడ గౌరవంగా ఉంటున్నాం. మరి అప్పలండి ఏరియాలో మీరు అందరూ సహకరిస్తారని మిమ్మల్ని అందరూ కాకైతే మీరు వచ్చి ఇక్కడ మరి రాజకీయాలు చేస్తున్నారు, మీ రాజకీయాలు మీరు చేసుకోండి. ఇక్కడ కూడా కులాలని ఎడదీసి ఇక్కడ పార్టీల పరంగా చేసి మాలో మాకు గొడవలు పెట్టి ఇక్కడ మళ్ళీ గొడవలు చేసుకొచ్చి మీరు చేసుకునే రాజకీయాలు మమ్మల్ని గొడవ చేస్తున్నారు ఇక్కడ. అది కరెక్ట్ కాదండి. మీరు పెద్దలు గౌరవంగా ఉండి గౌరవంగా మాట్లాడి గౌరవంగా వచ్చి వెళ్ళాలి కదా తప్ప ఇలాంటి వాళ్ళు చేస్తే మటుకు మేము మళ్ళీ ఈ వైఎస్ఆర్ పార్టీ తరఫున చాలా సీరియస్గా తీసుకుని మేము దానికి తగ్గట్టు బుద్ధి చెప్పవలసి వద్దండి. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటాం.
మరి ఇక్కడ విచ్చేసిన మీడియా మిత్రులందరికీ కూడా నమస్కారం. అలాగే ఏలూరు జిల్లా Jangareddygudem మండలం Jangareddygudem టౌన్ చింతలపూడి నియోజకవర్గం నుండి నా పేరు KukkalaDharmaraju, రాష్ట్ర YSRCP బీసీసీఎల్ కార్యదర్శిని. మరి కొద్ది రోజులుగా మరి మంత్రివర్యులు చాలా వలకనగా వైఎస్ఆర్ పార్టీ అంటే వలకనగా మాట్లాడుతున్నారు. ఆయన్ని మేము చాలా గౌరవంగా మరి అప్లాండ్ ఏరియాలో Shettibalija వన సమారాధన అంటే మేము ఒక అన్నదమ్ములు సఖ్యతగా ఉండేవాళ్ళని ఆయన రెచ్చగొట్టే కార్యక్రమం చేస్తున్నారు. మరి ఆయన కూడా మేము చాలా ముఖ్య అతిథిగా తీసుకొచ్చి ఇక్కడ మరి ఆహ్వానం పలికి ఆయన గౌరవంగా పంపించాము. మనం ఆ గౌరవం నిలబెట్టుకోకుండా మరి మన మంగళవారం నాడు ఏలూరు జిల్లాలో క్యాలెండరీ Shettibalija క్యాలెండరీ ఆవిష్కరణకు వచ్చి మరి వైఎస్ఆర్ పార్టీ అణగదొక్కే కార్యక్రమం చేస్తుంది, ఈ Shettibalija సామాజిక వర్గానికి అణగదొక్కే కార్యక్రమం అని చెప్పి అన్నారు. అయ్యా సుభాష్ గారు, మీకు ఒకటే చెప్తున్నాం, అణగదొక్కే కార్యక్రమంలో ఒక్కటి నిరూపించండి మీ జిల్లాలో అని చెప్పి ఇప్పుడు దాకా మీకు కన్నలేదు అనుకున్నారేమో కానీ PilliSubhashChandraBose గారు సీనియర్ మోస్ట్ Shettibalija నాయకులు, ఆయన్ని సముచితానం అందరూ అగ్రవర్ణాలు, అటు కమ్మ కానీ రెడ్డి కానీ అన్ని వర్గాలు ఉన్నా కానీ ఆయన రాజ్యసభ తీసుకొచ్చి ఇచ్చారు, గుర్తుంచుకోండి. అలాగే చల్లబోయిన వేణు గారు అంటే మన శెట్టిబలిజ సామాజిక వర్గానికి చెందిన ఆయనకి మినిస్టర్ వర్యులు ఇచ్చారు, మంత్రివర్యులు ఇచ్చారు ఆయనకి కూడా, మరి ఆయనకి గుర్తులేదా? అలాగే డీసీబీ చైర్మన్ అంటే మాకు ఇక్కడ తెలియదు ఎవరికి, అసలు వాస్తవంగా మనం శెట్టిబలిజ క్యాస్ట్ ఉన్నామా అనిపించింది. మరి కౌరు శ్రీనివాసరావు గారికి డీసీబీ చైర్మన్ ఇచ్చి, తర్వాత జడ్పీ చైర్పర్సన్ ఇచ్చి, దాని నుండి మళ్ళీ ఇంకో అన్యత పదవిగా ఎమ్మెల్సీ ఇచ్చి ఇప్పుడు ఎమ్మెల్సీ పదవి కొనసాగుతున్నారంటే ఆయన గుర్తుంచుకోవాలి. అలాగే మీరు మీ మండలం, మీ జిల్లాలో, మీ మండలంలో మరి ఆల్రెడీ కుడుపూడి సూర్యనారాయణ గారు అంటే ఫేమస్ అయినా మరి ఆయనకు కూడా ఏ పదవులు ఆశించినా కానీ కేకేసి Shettibalija సామాజిక వర్గానికి ఆయన కూడా ఒక గుర్తింపు ఇచ్చి మరి కుడుపూడి సూర్యనారాయణ గారికి ఎమ్మెల్సీ ఇచ్చిన దాఖలు ఉన్నాయండి అయ్యగారు. మరి అది కూడా గుర్తుంచుకోవాలి మంత్రివర్యులు మీరు కూడా. మరి అంతా కాదండి, క్యాస్ట్ చెప్తున్నాను. ఈరోజు మా Jangareddygudem మున్సిపల్ చైర్పర్సన్ అంటే మరి మేము అనగదక్కిన కార్యక్రమంలో మేము ఉండం. మీరంటే అపలాంటి మీ ఏరియాలో డెల్టా ఏరియాలో కొద్దిగా గౌరవంగా ఉంటారేమో, మరి మేము కొద్ది చిన్న స్థాయికి ఉండేవాళ్ళని కూడా కేకేసి అగ్రవర్ణాలు కాదని చెప్పి ఇక్కడ Shettibalija క్యాస్ట్కి గుర్తించి బత్తిన నాగలక్ష్మి గారు మున్సిపల్ చైర్పర్సన్ చేశారంటే మరి మీకు తెలియదేమో. మరి ఇవన్నీ ఎవరో చెప్పు మాటలు మీరు ఆ మాటలు మీరు బయట మాట్లాడితే అది తగదు. మరి దీని గురించి పార్టీ తరఫున కూడా మేము Shettibalija సామాజిక వర్గం కాదు, ఇంకా మాకు ఇంకా ఉత్తరం అయిపోద్ది. మరి మీరు ఆర్ఎస్ సుభాష్ గారిని కానీ, మరి PilliSubhashChandraBose గారిని కానీ, మంత్రివర్గ చెల్లబోయిన వేణు గారిని కానీ, అలాగే పీతా సత్యనారాయణ గారు పార్టీకి అతీతంగా ఉన్నా కానీ ఆయన కూడా ఎప్పుడు మరి గౌరవంగా మాట్లాడారు. మరి మీరు అతిగా కొత్తగా వచ్చారు కాబట్టి మరి అప్లాండ్ ఏరియాలో మమ్మల్ని రెచ్చగొట్టే కార్యక్రమం చేసి మా పార్టీని దారుణంగా అని అంటే మటుకు ఊరుకోరు. దీన్ని ఊరుకునే పరిస్థితి లేదు. ఇంకొకసారి కానీ పార్టీ గురించి మాట్లాడితే మరి మా Shettibalija క్యాస్ట్ అప్లాండ్ ఏరియా తరపున కానివ్వండి, మున్సిపల్ చైర్పర్సన్ బత్తి నాగలక్ష్మి ఆధ్వర్యంలో కానీ మరి ఉద్యమేస్తామని చెప్పి మంత్రివర్గ గారికి హెచ్చరిస్తున్నాం.